గ్రామస్తులకు తప్పని నీటి కష్టాలు, ఎక్కడి చెత్త అక్కడే, పట్టించుకోని గ్రామ కార్యదర్శి. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని కొరివికేచేడ్ గ్రామంలో ప్రజలకు నీటి కష్టాలు తప్పడం లేదని, తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని గ్రామస్తులు మీడియా ముందు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడుతూ నీళ్ల సమస్య గురించి, చెత్త సేకరణ గురించి పలుమార్లు గ్రామ పంచాయతీ కార్యదర్శి శేఖర్కి ఫిర్యాదు చేసినా కొన్ని నెలలుగా కుంటి సాకులు చెప్తూ గ్రామంలోని సమస్యలు పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని, ఎవరైనా ఫిర్యాదు చేసుకోండి అంటూ ఆయన అన్నారని గ్రామస్తులు పేర్కొన్నారు. వేసవి కాలంలో తాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ అధికారులను
నా పేరు వెంకటప్ప, కురుచేడు గ్రామం, బషీరాబాద్ మండలము, వికారాబాద్ డిస్టిక్. మా ఊర్లో నీళ్ళది చాలా ప్రాబ్లం ఉన్నది. ఈ చెత్తది ప్రాబ్లం ఉన్నది, చెత్త ప్రాబ్లం ఉన్నది. సెక్రటరీకి రెండు మూడు సార్లు చెప్పినా కూడా ఆయన పట్టించుకుంటలేడు, స్పందించలేడు. అసలు ఎక్కడ ఉంటే కూడా ఫోన్ కూడా లేపుతలేడు. ఇప్పటికైనా కొంచెం ఎండిఓ గారు, జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి మా సమస్య పరిష్కారం చేయగలరని దయచేసి కోరుతున్నాం సార్. మీకు నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది. అమాస కానీ పున్నం కానీ మంచి పండుగలు వచ్చినప్పుడు మాత్రమే బంద్ అవుతున్నాయి అవి. అసలు పట్టించుకుంటలేరు. అసలు నీళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు నీళ్ళు మొత్తం అందరు ఎన్ని వచ్చి ఉండరు. అందు గురించి దయచేసి ఎండిఓ గారు స్పందించగలరని సెక్రటరీ గారికి చెప్తారా, లేకుంటే పై అధికారులకు పోతారా? కానీ మాకైతే పరిష్కారం కావాలి ఇప్పుడు.
మాల చిన్న తుల్యప్ప, కొరివిచేడు గ్రామం, బషీరాబాద్ మండలం మరియు వికారాబాద్ జిల్లా. కొరివిచేడు గ్రామంలో నీళ్లు రావట్లేదు. ట్యాంకర్లో ఉన్నాయా లేదా మాకు తెలియదు. పంచాయత్ సెక్రటరీ రావట్లేదు. మాకేం ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఒక రోజు రెండు రోజులు రాకుండా నీళ్ళు అసలు ఊళ్ళో నీళ్ళు లేవు. ట్యాంకర్తో పెట్టమనగా ఆయన బషీరాబాద్లో ఉంటాడు, జల్దీ రాడు ఊళ్ళోకు. ట్యాంకర్ నీళ్ళు అందట్లేదు. మా ఎస్సీ గల్లీకి అసలే అందట్లేదు. మా ఊరు మా గల్లీకి మేము ఉన్న గల్లీకి అయితే ఒక్క రోజు ఇంతవరకు ట్యాంకర్ వచ్చినప్పటి నుంచి ఒక్క రోజు కూడా మా దగ్గరకు రాలేదు. ఇప్పుడే కాదు, సంవత్సరాల నుంచి కూడా రాలేదు. అందుకని దీని ఏమన్నదనగా పెద్దలు అందరినీ చూసి, మేడం సెక్రటరీలు వచ్చి చూసి మాకు నీళ్లు వచ్చే విధంగా ప్రయత్నించాలని మా యొక్క మనవి. సిడిఓ గారు, మా వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు, సార్ వాళ్ళు పెద్ద అధికారులు వచ్చి దీన్ని పరిష్కరించి మాకు మంచి చేయగలరని మా యొక్క మనవి.
నా పేరు రేగొండ శ్రీనివాస్, మా ఊరు కొరిచేడు, మండలం బషీరాబాద్, వికారాబాద్ డిస్టిక్. ఇక్కడ చూస్తే కొరిచేడు ఇల్లు ఇల్లు మొత్తం చెత్త పేరుకుపోయింది ఎక్కడిదక్కడ. ఇంచుమించు ఒక నెల నెల పదిహేను రోజులు అవుతుంది, ఏం పట్టించుకుంటలేరు. చెత్త ట్రాక్టర్ ఇట్లా తిరుగుతలేదు. అది ఏదో ఖరాబ్ అయిందని ఏదో సాకుతో వాటిని పట్టించుకుంటలేరు. సెక్రటరీ చెప్తే ఇట్లా పట్టించుకుంటలేడు. దాన్ని ఏదన్నా చూసి ఎంపీడీఓ సార్ కానీ సెక్రటరీ పై అధికారులకు ఏదో చెప్పి జర క్లియర్ చేయగలరని మా యొక్క మనవి. అదే నీటి ప్రాబ్లం వల్ల అయితే ఉంది. ఒక సంవత్సరం పాటు పండుగల పూత కానీ ఇతర ఇతర సమస్యల వల్ల ఏదో ఒకటి కారణంగా వాటర్ గిట్ట సరిగా సప్లై రావడం లేదు. దాన్ని గిట్ట దయచేసి చూడాలని కోరుతున్నాను. ఎంపీడీఓ సార్ గిట్ట కోరుతున్నాను. జిల్లా కలెక్టర్.